జ్యేష్ఠ మాసంలోని కృష్ణపక్షంలోని ఏకాదశి తిథి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం యోగిని ఏకాదశి వ్రతం రెండవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున ఆచరిస్తారు. అదే సమయంలో జూలై మూడవ తేదీన ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పది నిమిషాల వరకు యోగిని ఏకాదశి ఉపవాసం అనేది కొనసాగుతుంది. ఇక యోగిని ఏకాదశి రోజున రెండు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. యోగిని ఏకాదశి రోజున త్రిపుష్కర యోగం, సర్వార్థ సిద్ధి యోగం అనేది ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం ఇది జూలై రెండు ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి మరుసటి రోజు అంటే జూలై మూడవ తేదీ ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక త్రిపుష్కర యోగం అనేది జూలై రెండు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుంచి జూలై మూడవ తేదీ ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉండనుంది. అయితే జ్యోతిష్య విశ్వాసం ప్రకారం సర్వార్థ సిద్ధి యోగంలో చేసే ఏ పనైనా కూడా విజయవంతం అవుతుంది. దీనితో పాటు త్రిపుష్కర యోగ త్రిపుష్కర యోగం అయితే ఈ సమయంలో పూజలు, దానాలు, యాగాలు లేదా మరేదైనా శుభకార్యాలు చేయడం వల్ల మూడు రెట్లు ఫలితాలనేవి లభిస్తాయి. త్రిపుష్కర యోగ సమయంలో యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అనేది అత్యధిక ఫలాన్ని ఇస్తుంది. అయితే ఈ యోగిని ఏకాదశి రోజున ఏమేమి దానం చేయాలి అంటే ఆహారాన్ని దానం చేయాలి. పేదవారి ఆకలిని తీర్చడానికి అన్న వితరణ గొప్ప మార్గం అన్నమాట. ఈ రోజున ఆహారాన్ని అందించడం ద్వారా మహావిష్ణువు సంతోషిస్తాడు. అదేవిధంగా బట్టలు కూడా దానం చేస్తారన్నమాట. పేదవారికి సహాయం చేయడానికి బట్టలు దానం చేయడం అనేది గొప్ప మార్గం. అయితే ఈ రోజున వస్త్రదానం చేయడం వల్ల పాపాలనేవి నశిస్తాయి, పుణ్యం వస్తుంది. అదేవిధంగా నెయ్యి నెయ్యి దేవతల ఆహారంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ రోజున నెయ్యిని కూడా దానం చేయడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. ఇంకా ఈరోజు నువ్వులను కూడా దానం చేయడం ఎంతో శుభకరం. నువ్వులను శివునికి ఎంతో ప్రీతి పాత్రంగా భావిస్తారు. అయితే ఈరోజు నువ్వులను దానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక పండ్లను కూడా దానం చేస్తారు ఈరోజు. పండ్లను దానం చేయడం అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ రోజున పండ్లను దానం చేయడం వల్ల రోగాల నుంచి ఉపశమనం ఉపశమనం అనేది లభిస్తుంది, ఆరోగ్యాన్ని అందిస్తుంది.
అదేవిధంగా గోదానం, ఆవుని దానం చేయడం కూడా అత్యంత పుణ్యదానంగా పరిగణించబడుతుంది. ఈరోజు గోదానం చేయడం వల్ల పాపాలనేవి నశించి మోక్షం లభిస్తుంది. ఇక దక్షిణ, బ్రాహ్మణులకు మరియు పేదలకు దక్షిణను దానం చేయాలి. ఈ రోజున దక్షిణ దానం చేయడం వల్ల జ్ఞానము ఇంకా తెలివితేటలు అనేవి లభిస్తాయి. యోగిని ఏకాదశి రోజున శక్తి మేరకు చేసేటటువంటి దానాలకు శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సుఖం, శాంతి, శ్రేయస్సును ప్రసాదిస్తాడని విశ్వాసం అన్నమాట. అయితే అసలు ఈ యోగిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది చూస్తే, యోగిని ఏకాదశి శ్రీహరి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున ఆయనను ఆరాధించడం వల్ల విశేష ఆశీర్వాదాలు లభించి కోరికలు కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం, విష్ణువును పూజించడం ద్వారా ప్రతికూల ఆలోచనల నుంచి విముక్తిని పొందుతారు. యోగిని ఏకాదశి మోక్షానికి మార్గం వంటిది. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా జనన మరణ చక్రం నుండి విముక్తిని పొంది మోక్షాన్ని పొందుతారు.